హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Lakshmisri. Welcome back to our channel Leyansh World. ఇవాళ వీడియో వచ్చేసి చాలా హెల్దీ ఫుడ్ జున్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక పెద్ద గిన్నె పెట్టుకుని 1 లీటర్ వరకు జున్ను పాలను అయితే తీసుకున్నాను. జున్ను ప్రిపేర్ చేసేటప్పుడు మంట చిన్నగానే ఉండాలి. అలాగే జున్ను పాలను అడగంటకుండా కలుపుతూ ఉండాలి. ఈ జున్ను కొందరికి పెద్ద పెద్ద ముక్కలుగా ఉంటే ఇష్టంగా ఉంటుంది, కొందరికి చిన్న చిన్న పీసులుగా ఉంటే ఇష్టంగా ఉంటుంది. నాకైతే జున్ను పెద్ద పెద్ద పీసులుగా ఉంటేనే నచ్చుతుంది. జున్ను పెద్ద పీసులుగా రావాలంటే జున్ను స్టార్ట్ అయ్యే టైంలో కలబెట్టకుండా ఉండాలి. అలా చేస్తే మనకు పెద్ద పెద్ద పీసులుగా జున్ను వస్తుంది. మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోలో చూస్తున్నారు కదా, జున్ను ఆల్రెడీ అయింది. పాలు వేడెక్కగానే మనకు జున్ను అనేది తయారవుతుంది. ఇప్పుడు ఈ జున్నును పాలు సెపరేట్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్ జున్ను తయారైనట్టు. ఈ జున్నులో స్టీముడ్ జున్ను అని చెప్పేసి ఇంకొకటి కూడా తయారు చేస్తారు ఆంధ్ర సైడ్. స్టీముడ్ జున్ను మన తెలంగాణ సైడ్ ఎక్కువగా ఇష్టపడరు. వీడియోలో చూస్తున్నారు కదా ఎంత పెద్ద పెద్దగా వచ్చిందో జున్ను. ఒకవేళ మీరు స్టీమ్ జున్ను చేసుకోవాలనుకుంటే ఒక పొడవాటి గిన్నెలో పాలు తీసుకొని అందులో చక్కెర కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం ఇలాచీ పౌడర్ కానీ మిరియాల పౌడర్ కానీ యాడ్ చేసుకొని మనం బెల్లం చక్కెర ఏదైతే వేసుకున్నామో అది కరిగేంత వరకు ఆ పాలను కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు స్టీమ్ చేయడం కోసం ఒక పెద్ద బగోన్ తీసుకొని అందులో సగం వరకు నీళ్లు వేసి ఈ పాల గిన్నెను అందులో పెట్టి మూత పెట్టుకొని ఒక 20 నిమిషాల వరకు స్టీమ్ చేసుకుంటే మన స్టీమ్డ్ జున్ను రెడీ అయిపోతుంది. ఇక్కడ ఈ జున్ను కూడా రెడీ అయిపోయింది. ఈ జున్నును ఎట్లా సర్వ్ చేసుకోవాలో చూద్దాము. ఈ జున్నులో ఏవైతే పాలు సెపరేట్ అయ్యాయి కదా, ఆ పాలతోనే ఈ జున్ను తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకి ఇక్కడ మరీ ఎక్కువగా పాలు ఉన్నాయి కాబట్టి అందులో నుంచి సగం తీసేసి సగం వరకు ఉంచుకుందాము. లేదు ఆ పాలు మనకు నచ్చదు అనుకుంటే జున్నును సెపరేట్ చేసుకొని పైనుంచి షుగర్ యాడ్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అంతే అండి, ఎంత సింపుల్గా ఉందో ప్రాసెస్ చూసారు కదా. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో జున్ను తయారు చేసుకొని చూడండి. క్వాంటిటీ ఎక్కువగా వస్తుంది, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు లేట్, మీరు జున్ను తయారు చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.